Media మిత్రులకి నమస్కారం. నా పేరు బుర్రా రాము గౌడ్, ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకుడిని. నాతో పాటుగా ఇక్కడ సీనియర్ నాయకులు అబ్దుల్ గారు. అలాగే ముఖ్య విషయం మనందరికీ తెలిసిందే, ఆమ్ ఆద్మీ పార్టీ లాస్ట్ ఎన్నికల్లో, గ్రామాల్లో జరిగిన ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ సర్పంచ్ని అలాగే వార్డ్ మెంబర్లని గెలుచుకున్న విషయం అందరికీ కూడా తెలిసిందే. అదే ఉత్సాహంతో, అదే ఎనర్జీతో మా యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ national chief spokesperson, Telangana incharge Priyanka Kakkar గారి పర్యటన ఖరారైంది. ఈ పర్యటనలో భాగంగా 18వ తారీఖు రోజున వారు 12:30కి తెలంగాణ ఎయిర్పోర్ట్లో మన విమానాశ్రయంలో వారిని ఘన స్వాగతం పలుకుతున్నాము. అలాగే మధ్యాహ్నం 3 గంటలకి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నారు ప్రియాంక కక్కర్ గారు. 4 గంటలకి సాయంత్రం జిహెచ్ఎంసీకి సంబంధించిన లీడర్లతోటి ముఖ్య సమావేశం ఏర్పాటు చేస్తూ, ఏదైతే ప్రభుత్వం ఈరోజు రైతులనే కావచ్చు, యువతనే కావచ్చు, అంటే అన్ని రకాలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజలను పట్టించుకోలేదు కాబట్టే ఈరోజు పట్టణాలు అట్లే అయిపోయినాయి, గ్రామాలు అట్లే అయిపోయినాయి. కాబట్టే ఆమ్ ఆద్మీ పార్టీ కింది స్థాయి నుంచి వెళ్ళి బలోపేతం చేయాలనే ఉద్దేశంతో జిహెచ్ఎంసీలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ జిహెచ్ఎంసీ నాయకులకి దిశానిర్దేశం ఏర్పాటు చేస్తారు. 19వ తారీఖు నాడు నిజామాబాద్లో ఒక ర్యాలీ ఉంది. అలాగే ఆర్మూర్లో మధ్యాహ్నం 12 నుండి 1 గంట వరకు ఒక బైక్ ర్యాలీ ఉంది. అలాగే మధ్యాహ్నం 2 గంటలకు నిర్మల్లో జనసభని ఏర్పాటు చేస్తున్నారు. మా హైదర్ గారి నాయకత్వంలో నిర్మల్లో ఒక సభ జరగబోతుంది. అది తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి చేస్తున్న కార్యక్రమంలో భాగమే. మా ఉద్దేశం ఈ తెలంగాణలో విద్యా వైద్యాన్ని సరైన క్రమంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన ప్రామిసెస్ ఏవైతున్నాయో అది ఇంప్లిమెంటేషన్ చేయలేదు కాబట్టే ఆమ్ ఆద్మీ పార్టీగా గట్టిగా ఈ పోరాటానికి సిద్ధం కావాలని మా యొక్క అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వంలో, ప్రియాంక కక్కర్ గారి నాయకత్వంలో ఇక్కడ రాష్ట్ర కమిటీ అందరం కూడా ఈ యొక్క ఉద్యమానికి పిలుపునిచ్చే పరిస్థితిని కూడా తీసుకొస్తున్నాం. అలాగే 20వ తారీఖు రోజు కూడా రాష్ట్ర రాజకీయాలపైన ప్రియాంక కక్కర్ గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు 12 గంటలకు. అలాగే మధ్యాహ్నం 3 గంటలకి కార్యకర్తల సమావేశం ఉంటుంది. ఓవరాల్గా ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ నాయకత్వం ముఖ్య ఉద్దేశం తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడం.
పార్టీని బలోపేతం చేస్తూ ఏవైతే కాంగ్రెస్ పార్టీ, మీరు గత కొద్ది రోజులుగా ముఖ్యమంత్రి చూస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు తను ముఖ్యమంత్రి కాకముందు ఇచ్చిన ప్రామిసెస్ వేరు, ముఖ్యమంత్రి అయిన తర్వాత తను మాట్లాడే మాటలు వేరు. అంటే తుగ్లక్ మాటల లెక్క ఆయన ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ప్రజల్ని దీవించమని కోరుతున్నాం. ప్రజల్ని దీవించమని కోరినాం కాబట్టే లోకల్ ఎలక్షన్లో ఆమ్ ఆద్మీ పార్టీని హక్కున చేర్చుకున్నారు. కాబట్టి రాబోయే మున్సిపల్ ఎలక్షన్సే కావచ్చు, ఏ ఎలక్షన్స్లోనైనా పార్టీ గట్టిగా ఉండి, బలోపేతంగా ఉండి, కింది స్థాయి వరకు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క కష్టాలను తీర్చడానికి, ప్రజల యొక్క సమస్యలపైన పోరాటం చేయడానికే ఈ ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తి పర్యటన ఉంటుంది. ఈ పూర్తి పర్యటనని మా సీనియర్ నాయకులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ పర్యటనతో జాతీయ నాయకత్వం కూడా తెలంగాణ మీద ప్రత్యేకమైన ఫోకస్ని ఏర్పాటు చేయనుంది. రాష్ట్ర రాజకీయాలు దగ్గరుండి జాతీయ నాయకత్వం చూస్తుంది. గత కొద్ది రోజులుగా తెలంగాణలో పార్టీ బలోపేత పైన జాతీయ నాయకత్వం దృష్టి పెట్టింది కాబట్టే ఇక్కడ నుండి పార్టీ పూర్తి స్థాయిన బలోపేతం చేయడానికి మా నాయకురాలు ఇన్ఛార్జ్ ప్రియాంక కక్కర్ గారు ఈ తెలంగాణ విజిట్లో మీకు ఆ పత్రికా సమావేశం రోజు పూర్తి స్థాయి విజన్ని, తెలంగాణకు సంబంధించిన విజన్ని పత్రికా సమావేశం ద్వారా ఏర్పాటు చేస్తారని, కాబట్టి ప్రజలందరికీ కూడా మేము చేతులిచ్చి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఒక మంచి ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చింది. ఈరోజు ఢిల్లీలో, పంజాబ్లో, అలాగే గుజరాత్లో కావచ్చు, మిగతా గోవాలో ఎక్కడైనా కూడా ఆమ్ ఆద్మీ పార్టీని హక్కున చేర్చుకుంటున్నారంటే ఆ సంక్షేమ పథకాలే, అరవింద్ కేజ్రీవాల్ గారు చేసిన పథకాలు ఈరోజు ఈ దేశం మొత్తం కూడా అన్ని పార్టీలు కూడా కాపీ కొడుతున్నాయి. కానీ ఇంప్లిమెంటేషన్ చేయడంలో ప్రతి పార్టీ ఫెయిల్ అయిందనే చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ పూర్తి కాపీ కొట్టింది, కానీ ఎక్కడ పోయినాయి 6 గ్యారంటీలు, ఎక్కడ పోయినాయి నీ 420 గ్యారంటీలు? సో కాబట్టి 420 అనేది, 420 అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మనం జనరల్గా మాట్లాడుకునే మాటలే. ఇది 420 పార్టీ అయిపోయింది. ఎక్కడ హామీలు నెరవేర్చలేదు. కాబట్టి నిరుద్యోగుల కోసం ఆమ్ ఆద్మీ పార్టీ పోరాటం చేస్తుంది, రైతుల పక్షాన ఆమ్ ఆద్మీ పార్టీ పోరాటం చేస్తుంది, విద్యా వ్యవస్థని మార్చడానికి ఆమ్ ఆద్మీ పార్టీ పోరాటం చేస్తుంది. అలాగే ఈరోజు వైద్యాన్ని ఈరోజు ఉచితంగా అందించే దిశగా, మంచి వైద్యాన్ని అందించే దిశగా ఈ తెలంగాణలో తీసుకురావడానికి ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తి సంక్షేమ పథకాలను దగ్గర చేసుకొని సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేయడంలో మేము ఆల్రెడీ చేసినాం కాబట్టి తెలంగాణలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, తెలంగాణలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీని హక్కున చేర్చుకుంటే ఢిల్లీ లాంటి అలాగే పంజాబ్ లాంటి పాలనని తెలంగాణ అందిస్తామనే ఉద్దేశంతో ఈ పర్యటన మొత్తం ఉంటుందని తెలియజేస్తాం.